సినిమా తారల్ని దేవుళ్లుగా ఆరాధించే అభిమానులు ఉన్న దేశంలో ఏదైనా ప్రోగ్రాం నిర్వహించేటప్పుడు నిర్వాహకులు జాగ్రత్తలు తీసుకోవాలి. లేని పక్షంలో విధ్వంసం తప్పదని కొన్ని ఘటనలు నిరూపించాయి. సినిమా ఈవెంట్స్లో పాల్గొనేందుకు వచ్చి జనాన్ని రిపీట్ సినిమా ఈవెంట్లో పాల్గొనేందుకు వచ్చే జనాన్ని అంచనా వేయడం చాలా కష్టం. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు లేకుంటే గొడవలు, ఘర్షణలు భారీగా ఉంటాయి. రెండు రోజుల క్రితం రజనీకాంత్ వేటాయన్ కార్యక్రమంలో జరిగిన గొడవ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక తాజాగా ntr devara pre release ఈవెంట్లోనూ ఇదే రిపీట్ అయింది. ఇక కొరటాల శివ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న దేవర సినిమా రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. దీనిలో భాగంగా ఈ మూవీ ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. జనతా గ్యారేజ్ తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా కావడంతో దేవరపై భారీ అంచనాలున్నాయి. బాలీవుడ్ స్టార్స్ జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్లు దేవర ద్వారా టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. సినిమా రిలీజ్కు సమయం దగ్గర పడుతుండటంతో సినిమా యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాలు కూడా వేగవంతం చేసింది. సెప్టెంబర్ పదిన ముంబైలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. ఎన్టీఆర్, కొరటాల, సైఫ్, జాన్వీలు బాలీవుడ్ మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెబుతూనే సినిమా విశేషాలు కూడా పంచుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్, చెన్నై పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాల్లోనూ సినిమా యూనిట్ పాల్గొంది. మరోవైపు దేవరకు C B F C board U by A certificate జారీ చేసింది. ఈ మూవీ రన్ టైం విషయానికి వస్తే రెండు గంటల యాభై ఏడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు. దేవరను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రామ్లు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. వచ్చే వారం సినిమా రిలీజ్ కాబోతుండటంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించి సినిమాకి మంచి హైప్ తీసుకురావాలని దర్శక నిర్మాతలు భావిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండున హైదరాబాద్లోని నోవాటెల్ వేదికగా ఈ ప్రోగ్రాం భారీ ఏర్పాట్లు చేశారు. తొలుత ఈ ఈవెంట్ను ఏపీలో నిర్వహించాలని అనుకున్న విజయవాడలో వరదల నేపథ్యంలో వేదిక హైదరాబాద్కి మార్చినట్టుగా వార్తలొచ్చాయి. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్కు దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి, త్రివిక్రమ్ శ్రీనివాస్, ప్రశాంత్ నీల్ ఈ ఈవెంట్కు వస్తారని ఫిలింనగర్లో చర్చ కూడా జరుగుతోంది. ఇది ఇలా ఉంటే devara pre release ఈవెంట్లో ntr fans వీరంగం సృష్టించారు. ఈ ప్రోగ్రాం కోసం ntr fans భారీగా పోటెత్తగా వేదిక ఏ మూలకు సరిపోలేదు. ఒక్కసారిగా లోపలికి వెళ్లేందుకు ఫ్యాన్స్ ఎగబడడంతో పలువురు కింద పడిపోగా ఏర్పాట్లపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఫ్యాన్స్ ఫర్నిచర్, ఇతర సామాగ్రి ధ్వంసం చేశారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు లాఠీ చార్జ్ చేసి పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనలో దాదాపు వంద మంది వరకు గాయపడ్డట్టుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.